నమస్కారం, JP News కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని తెలుగుదేశంపార్టీ కార్యాలయంలో టీడీపీ నియోజకవర్గ ఇన్‌చార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పార్టీ నాయకులతో కలిసి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు ప్రజాస్వామ్యబద్ధంగా విద్యా కమిటీ ఎన్నికలను నిర్వహిస్తే గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు జగన్మోహన్‌రెడ్డి నాయకత్వంలో పోలీసుల ద్వారా భయభ్రాంతులకు గురిచేసి ఏకగ్రీవంగా విద్యా కమిటీ ఎన్నికలను నిర్వహించారని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన విద్యా కమిటీ సభ్యులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
నాన్న కూర్చోండి. అబ్బాయి కూర్చోలేవా? లేరా?
లేదు సార్, మీరు
ఆఫీస్లో ఉన్నారు.
2 మినిట్స్ తర్వాత చేస్తాను సార్, ప్రెస్ మీట్లో.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఏ విధంగా జరగాలో చేసి చూపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మనం. ఈ వైసీపీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రజాస్వామ్యబద్ధంగా ఏ ఎన్నిక జరగలేదు. అది సెంట్రల్ బ్యాంకు చైర్మన్లు కానీ, స్థానిక సంస్థలు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, అదేవిధంగా సర్పంచ్లు కానీ ఏ ఒక్కటి కూడా ప్రజాస్వామ్యయుతంగా శాంతి భద్రతను కాపాడుతూ ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునే దానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం లాగా ఈ విద్యా కమిటీ చైర్మన్ ఎన్నికలు జరిగినాయి. ప్రజాస్వామ్య విలువలను కాపాడే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గాని, మరి ఈ విద్యా కమిటీ చైర్మన్ల ఎన్నికల్లో ప్రముఖ పాత్ర వహించిన మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సూళ్లూరుపేట నియోజకవర్గంలో బాగా ఎన్నికలు జరిపించారు, శాంతియుతంగా జరిపించారు. అన్నీ తెలుగుదేశంపార్టీ కైవసం చేసేదానికి దోహదపడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
92 స్కూల్స్ ఉండగా అందులో 387 స్కూల్స్ మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించడం చాలా సంతోషంగా ఉంది. మొదటగా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మన శ్రీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్య పద్ధతిలో పారదర్శక ఎన్నికలు నిర్వహించారు.
ఈ మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యానికి ఇచ్చిన విలువ అలాంటిది. గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పోలీసుల ద్వారా ప్రతి ఒక్కరిని భయభ్రాంతులను చేసి ఏకగ్రీవంగా ఎన్నికలు జరిపించారు. కానీ మన ప్రభుత్వం అలా కాకుండా ప్రజాస్వామ్యానికి విలువిచ్చి ప్రజలు ఎన్నిక చేసిన చైర్మన్లుగానే అందరినీ ఎన్నికలు నిర్వహించారు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అలాగే గత ప్రభుత్వాన్ని చూసుకుంటే అమ్మ ఒడి అని ఎంతోమంది తల్లుల్ని మోసం చేశారు. అలాగే నాడు నేడు అని ఎంతోమంది ఎన్నో విద్యా సంస్థల్ని నాశనం చేశారు. కానీ మన ప్రభుత్వం అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు మనకు సూపర్ 6లో చెప్పినట్టు ప్రతి ఒక్క బిడ్డకి 15,000 ఇవ్వడానికి, చదువుకున్న ప్రతి ఒక్క బిడ్డకి 15,000 ఇవ్వడానికి అన్నీ రెడీ చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విద్యకి, విద్యా సంస్థలకు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు, పెద్దపీట వేస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో IT శాఖ మంత్రిగా చేసిన మన నారా లోకేష్ బాబు గారు ఎంత అభివృద్ధి చేశారో మనందరము చూసాము. ఇప్పుడు ఆయన విద్యా సంస్థలు తీసుకున్నారు. ఖచ్చితంగా ఆయన విద్యా సంస్థలను కూడా అభివృద్ధి చేస్తారని నమ్ముతూ మనందరము ఇలాగే కలిసి మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి అలాగే సంక్షేమం బాటలో మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరం కలిసి పనిచేసి అభివృద్ధి బాటలో నడిపిస్తామని అందరికీ తెలియజేస్తాం. విద్యా కమిటీ సమావేశంలో ఎన్నికైన చైర్మన్లందరికీ ఒకరోజు సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తం అందరం కలిపి ఒకరోజు సన్మాన సభ ఏర్పాటు చేసి అందరినీ ఘనంగా సన్మానిస్తామని తెలియజేస్తాం.